హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి chaitramasam రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడు ప్రారంభమవుతుంది, అలాగే ఎప్పుడు ముగుస్తుందో మీకు ఈ వీడియోలో క్లియర్గా తెలియజేస్తానండి. అలాగే నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మీ ముందుకి తీసుకొస్తాను. ఓకేనా అండి? చైత్రమాసంలో అనేది మనకి ఎప్పుడు ప్రారంభమవుతుందో ఇప్పుడు తెలుసుకుందామండి. చైత్రమాసం ప్రారంభం ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం పాడ్యమి అండి. ముగింపు వచ్చేసి మే ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బుధవారంతో అమావాస్యతో ముగుస్తుందండి. ఈ చైత్రమాసం అనేది తెలుగు నెలల్లోని తెలుగు సంవత్సరంలో మొదటి మాసం అండి చైత్రమాసం. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ముఖ్యమైన రోజుల గురించి, విశేషమైన పర్వదినాల గురించి కూడా వీడియోస్ ముందే పెడుతూ ఉంటానండి. So thank you so much అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you so much అండి వీడియో ఇంతవరకు చూసినందుకు. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. నమస్తే, బాయ్ అండి.